చెప్పండి మరి రేవంత్ రెడ్డి రాలేదు, కేటీఆర్ సవాల్ స్వీకరించి రేవంత్ రెడ్డి ఇక్కడికి రాలేదు, ఏమంటారు మీరు?
రేవంత్ రెడ్డికి దమ్ము లేదండి. ఫస్ట్ అయితే ఫస్ట్ కేటీఆర్ అన్న సవాల్ చేస్తానికే దమ్ము లేదు. కేటీఆర్ కేసీఆర్ని బాపుని మీద విమర్శలు మోపుతూ ఉంటాడు.
ఓకే,
ప్రతి ఒక్క దానికి ఆరు పథకాలు చేస్తా అన్నారు, ఇప్పటి వరకు ఆరు పథకాలు రిలీజ్ చేయలేదు. ఒక పథకం బస్సు
సో రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే కేటీఆర్, హరీశ్ రావు పిల్ల బచ్చాలు, కేసీఆర్ ప్రతిపక్ష నాయకులు, ఆయనతోనే మాట్లాడితే ఆయనే నాకు సమూజీ అంటున్నారు.
ఆయననే పిల్ల బచ్చా, కేటీఆర్ హరీశ్ రావు కాదు. సవాలు ఇచ్చినప్పుడు సవాల్కి జవాబు ఇస్తేందుకు రావాలి ముందుకు. ముందుకు రాకుండా అక్కడ ఢిల్లీకి పోతే ఎట్లా ఉంటుంది?
సో ఏమంటారు మీరు ఇప్పుడు రాష్ట్రంలో ఎట్లుంది మరి చర్చలు అంటే సమస్యలపై చర్చించాలన్నారు, ఏం సమస్యలు ఉన్నాయి?
దమ్ము లేదు. ఏం సమస్యలు ఉన్నాయంటే ప్రజల ప్రజలను పోయి అడగండి. ప్రతి ఏరియాలో ఒక ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఒక్క పని చేయట్లేదు, ఒక ముఖ్యమంత్రి బయటికి రావట్లేదు. దేనికి ఇది చేస్తున్నారు? ప్రతి ఒక్క రైతు భరోసా ఎక్కడ ఇచ్చారు?
రైతు భరోసా వేసినామని చెప్తున్నారు మరి.
ఏ రైతుకి ఇచ్చారు? ఒక రైతుకు పోయి అడగండి. నీ నీళ్ళను వదులుతున్నాడా? మన పద పదేళ్ల పాలనలో ఒక నల్గొండ డిస్టిక్లో మనకు ఎన్ని గణం నీళ్ళు వస్తాయి. ఇప్పుడు పంటలన్నీ పాడుబడి ఉన్నాయి.
సో ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటున్నారా, జరగలేదంటున్నారా?
జరగలేదు,
జరగలేదా? మరి కవిత గారు జరిగి ఉండొచ్చు అంటున్నారు.
జరగలేదండి, ఏడు జరగలేదు, ఎక్కడ జరగలేదు. కవిత గారిది కూడా ఇప్పుడు కవిత గారిది కూడా ఇప్పుడు నిరూపణ అయింది కదా, లేదని ఏమీ లేదని కవిత గారు లేదని
సో ఇదంతా వట్టి ఆరోపణలు. లేదు, కేసు ఉంది, నిరూపణ ఏం కాలేదు, కేసు ఉంది,
ఎక్కడుందండి?
లేదు కేసు ట్రయల్ నడుస్తుంది, బట్ బెయిల్ ఉంది, బెయిల్ పైన ఉంది.
బెయిల్ బెయిల్ పైన ఉంది అంటే ఇప్పుడు బెయిల్ పైన ఉంది అని అంటున్నారు, కానీ నిరూపణ చేయట్లేదు కదా. తనే ఉంటే ఇప్పటి వరకు నిరూపణ అవుతుంది కదా.
కవిత గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ అంటే మాట్లాడుతూ మా పిఏ కానీ పిఆర్ఓ వాళ్ళు ఇట్లా నోటీసులు ఇచ్చిన అధికారులు మాకు విచారణకు రమ్మన్నారు, వాంగ్మూలం నమోదు చేయడానికి ఫోన్ ట్యాపింగ్ అయిందని అని చెప్పారు. ఏమంటారు కవిత గారు?
లేదండి, కాలేదు కాలేదు.
సో ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి కూడా అన్ని రుణమాఫీ పూర్తయినట్లేనా Telangana లో?
ఏ రుణమాఫీ పూర్తి కాలేదు. మన బాపు ఉన్నప్పుడు ఎన్ని ఏం పథకాలు ఉన్నాయో అవే ఇది అవుతున్నాయి. ఇక్కడ కిట్ ఇస్తున్నాడా చూడండి, K C R kit ఇస్తున్నారా?
K C R kit. Okay
ఎక్కడ ఉంది చెప్పండి? ఎక్కడ హాస్పిటల్లో మనం ఎప్పుడు మనం ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కిట్ ఇవ్వడం స్టార్ట్ అయింది. ప్రతి తల్లి సంతోషపడింది.
okay
లేని వాళ్ళు ఎంత ఇదిగా అవుతారు. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ పెట్టి మన కేసీఆర్ గారు ఇచ్చారు. తను రేవంత్ రెడ్డి ఏడిస్తున్నాడు చెప్పండి? చంద్రబాబు నాయుడుకి సొత్త పలుకుడే సరిపోతుంది ఆయనకు.
చెప్పండి పవన్ గారు, రేవంత్ రెడ్డి మీ సవాలును స్వీకరించి రాలేదు, ఎందుకు భయపడిపోయారంట?
భయపడ్డాడు కదా, సమాధానాలు లేక సమాధానాలు లేక చేసింది ఏం లేక చెప్పుకోవడానికి ఏం లేక తోక ముడిచి ఢిల్లీకి వారిపోయిండు రేవంత్ రెడ్డి.
అంతేనా? భయపడి ఢిల్లీ పోయిండా? కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే హరీశ్ రావు, కేటీఆర్ పిల్ల బచ్చాలు, కేసీఆర్ సవాలు విసిరితేనే చర్చకు వస్తానే వస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి.
పిల్ల బచ్చాలా ఏ బచ్చాలో సవాలు విసిరిన ఆయనకు తెలుసు, సవాలు స్వీకరించకుండా ఢిల్లీకి వారిపోయిన ఆయనకు కూడా తెలుసు.
ఓకే, సో ఎట్లుంది రాష్ట్రంలో పాలన కాంగ్రెస్?
హస్తావ్యస్తంగా గందరగోళంగా దీనస్థితిలా హీన స్థితిలా వెంటిలేటర్ మీద Telangana రాష్ట్రాన్ని పెట్టిండు రేవంత్ రెడ్డి.
అంటే రైతు భరోసా ఇస్తలేరంటారు.
రైతు భరోసాను కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు, బిచ్చమెత్తాండు, పదివేలు ఎత్తాండు. నేను అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి మొగోడు పదిహేను వేలు వేస్తా అని చెప్పిండు. మూడు గంటలకే చెప్పిండు.
ఇప్పుడు ఎన్ని వేలు ఇస్తారు? ఇప్పుడు ఎన్ని వేలు ఇస్తారు చెప్పండి?
ఇప్పుడు రైతు బంధునే ఒక వెయ్యి పెంచి ఒక వెయ్యి పెంచి మొన్న ఏదో ఎలక్షన్ల కోసం ఒక బంద్ వేసిండు, గంతే తప్ప మిగతా బంధులు కడిగేసిండు.
పన్నెండు వేలు ఇస్తారు తెలుసా?
పన్నెండు వేలు లేదు, ఏం లేదు.